మన తెలుగు తెర మీద గ్లామరస్ హీరోయిన్ అనగా ముందుగా మనకు గుర్తొచ్చే పేరు కాంచనమాల. ఇప్పటి యువతరానికి తెలియకపోవచ్చు, కానీ అప్పటి తరానికి ఆవిడ ఒక గ్లామరస్ హీరోయిన్, కలల రాణి. 10 సినిమాల్లో నటించారు. తొలి సినిమా వచ్చి శ్రీకృష్ణ తులాభారం. కానీ మాలపిల్ల సినిమా ద్వారా ఆవిడకి మంచి గుర్తింపు లభించింది. చిత్తూరు నాగయ్య గారి పక్కన కూడా హీరోయిన్గా నటించారు వందే మాతరం సినిమాలో. గాలి వెంకయ్య గారిని వివాహం చేసుకున్నారు. వీరికి గాను పిల్లలు లేరు. చిన్న వయసులోనే తన భర్త మరణించడంతో పిల్లలు కూడా లేకపోవడంతో తెనాల్లోని తన చెల్లెల దగ్గర ఆవిడ నివసించారు. చివరిగా నర్తనశాల సినిమాలో ఒక చిన్న సన్నివేశంలో కనిపిస్తారు. అప్పటికే ఆవిడకి పూర్తిగా మతి స్థిమితం కోల్పోయారు.